Good morning Vestigians. మీకు ఈరోజు ఏప్రిల్ Double PV offer గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మనకి లాస్ట్ మంత్ మార్చ్లో కూడా డబుల్ పీవీ ఆఫర్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మంత్ కూడా ఇచ్చారు. దాని బెనిఫిట్స్ ఏంటి, వేటి వేటికి ఇచ్చారు, ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల వరకు ఉంది అనేది క్లియర్గా తెలుసుకుందాం. సో మీరు ఈ వీడియోని, ఈ లైవ్ వీడియోని చూస్తున్న వాళ్ళందరూ కూడా మీ మీ టీం మెంబర్స్ని అటెండ్ చేయించుకోండి. అలాగే మీరు కూడా అటెండ్ చేసి శ్రద్ధగా వినండి. ఎందుకంటే మనకి డబుల్ పీవీ ఆఫర్ గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. లాస్ట్ మంత్ మీరు చూసినట్లయితే చాలామంది వాళ్ళ లెవెల్స్ని అచీవ్ చేసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, తక్కువ లెవెల్ అంటే చాలా తక్కువ లెవెల్లో ఉన్నా కూడా ఎక్కువ లెవెల్స్కి ఈజీగా వెళ్ళడానికి చాలా అవకాశం వచ్చింది. కొంతమంది ఫాస్టర్ రేటు 5% ఉన్న వాళ్ళు కూడా ఫాస్టర్ బ్రాంజ్ డైరెక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఫాస్టర్ సిల్వర్ డైరెక్టర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏకంగా బ్రాంజ్లో ఉన్న వాళ్ళు స్టార్ డైరెక్టర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఇంత అచీవ్మెంట్ జరిగింది అని అంటే మనకి చేసే పని తగ్గింది, కానీ ప్రతిఫలం అనేది పెరిగింది. మీరు ఆలోచించండి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఒక పీవీ ఉందనుకుందాం. ఆ పీవీ మనకు డబుల్ అయ్యి వచ్చిందంటే మన ఎఫర్ట్ కూడా డబుల్ అయినట్టే. ఒకరోజు మీరు కష్టపడి 100 పీవీ తీసుకొచ్చారు. నార్మల్గా చూసుకుంటే అంటే 20th వరకు, ఈ నెల 20th వరకు అది 100 పీవీనే. ఫర్ ఎగ్జాంపుల్, అదే 100 పీవీ మీరు ఇప్పుడు 21st నుంచి 27th లోపు తీసుకున్నారనుకోండి, డబల్ పీవీ అయింది. అది ఏ ఏ ప్రొడక్ట్స్ మీద ఉంది అనేది కూడా క్లియర్గా తెలుసుకోవాలండి. ఎవరైతే ఉన్నారో మీరు హెల్త్ ప్రొడక్ట్స్ కానీ లేదా అగ్రి ప్రొడక్ట్స్ కానీ, హెల్త్ కానీ అగ్రి కానీ మీకు నచ్చినవి ఏవైనా సరే తీసుకోండి, లేదా కంబైన్డ్గా అయినా తీసుకోండి, మీ ఇష్టం. ఒక ప్రొడక్టే తీసుకోండి, ఎన్ని ప్రొడక్ట్లైనా తీసుకోండి, ఒక బిల్లే చేయండి, ఎన్ని బిల్లులైనా చేయండి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ కానీ లేదా అగ్రి కానీ మీరు తీసుకున్నట్లయితే మీ పీవీ అనేది డబల్ అయి మీకు వస్తుంది. హెల్త్ కేటగిరీ ప్రొడక్ట్స్ అన్నారు కదా, ఏమేమి వస్తాయని చెప్పి మనం చూస్తే హెల్త్ సప్లిమెంట్స్ వస్తాయి. అలాగే వెస్లిమ్ రేంజ్ కూడా హెల్త్ ప్రొడక్ట్స్ కిందే అండి. వెస్లిమ్ రేంజ్ కూడా హెల్త్ ప్రొడక్ట్స్ కిందే, ఆయుష్ అంతే రేంజ్ కూడా హెల్త్ ప్రొడక్ట్స్ కిందే. ఓకేనా? ఆయుష్ అంతే ప్రొడక్ట్స్ వస్తాయి, వెస్లిమ్ రేంజ్ ప్రొడక్ట్స్ వస్తాయి. అలాగే హెల్త్ సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో మన వెస్టేజ్లో అవన్నీ కూడా హెల్త్ ప్రొడక్ట్స్ కిందనే. అలాగే ఇంకొకటి ఏంటి అని మనం చూసినట్లయితే అగ్రి ప్రొడక్ట్స్. ఓకేనా? అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్లో మీరు తీసుకున్నా కూడా మీకు డబల్ పీవీ అనేది వస్తుంది. సో ఈ 2 కేటగిరీ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కువ ప్రమోట్ చేసుకొని మీ టీంకి ఎక్కువ వాటిలో సేల్స్ చేసుకున్నట్లయితే మీకు డబల్ అయి వస్తుంది ఆ పీవీ అనేది. ఓకేనా అండి? ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజుల్లో అగ్రి ప్రొడక్ట్స్ కావాల్సిన వాళ్ళు ఉంటారు. అలాగే చాలామంది తోటలకు వాడుతుంటారు.
ఈ ఆఫర్ అనేది మెయిన్గా మనకి రీపర్చేస్ వాళ్ళకి వస్తుందండి, ఓకేనా? జాయినింగ్ ఆఫర్ కాదు ఇది, రీపర్చేస్ ఆఫర్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈరోజు జాయిన్ అయ్యారనుకుందాం, ఫస్ట్ పర్చేస్కి ఈ ఆఫర్ అనేది వర్తించదు, సెకండ్ పర్చేస్ నుంచి ఈ ఆఫర్ అనేది వస్తుంది. సో ఎప్పటి నుంచి అన్నాను, నిన్నటి నుంచి 21st నుంచి 27th వరకు ఉంది. ఈ 7 రోజుల్లో మీరు మీ లెవెల్స్ని అచీవ్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆల్రెడీ 1 డే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా 6 డేస్ ఈ రోజుతో స్టార్ట్ చేసుకుంటే మీరు ఎక్కువ హోమ్ మీటింగ్స్ కానీ 1-to-1s కానీ హెల్త్ ప్రొడక్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. హెల్త్ ప్రొడక్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, అలాగే అగ్రి మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి. ఈ రెండు కేటగిరీస్ మీరు చూసుకున్నట్లయితే జనరల్గా మనకి హోమ్ కేర్ నీడ్స్ చూసుకుందాం. హోమ్ కేర్ ప్రొడక్ట్స్ చూసుకుంటే పీవీస్ కొంచెం తక్కువ ఉంటాయి హెల్త్ రేంజ్తో పోల్చుకుంటే, అలాగే అగ్రితో పోల్చుకుంటే. అగ్రికి హెల్త్కి ఎక్కువ పీవీలు ఉంటాయండి. తక్కువ అమౌంట్తోనే ఎక్కువ పీవీలు వస్తాయి. అంటే 100 రూపీస్కి ఎగ్జాక్ట్గా 3 పీవీ అనేది కంపల్సరీ వస్తుంది. అలా మనం చూసుకున్నట్లయితే వేరే వాటితో పోల్చుకుంటే ఇవి ఎక్కువ పీవీలు ఉన్నాయి, పైగా డబల్ అయ్యి వస్తున్నాయి. మీరు ఆలోచించండి, మీరు పెట్టే ఎఫర్ట్ కొంచెం పెట్టినా ఎక్కువ రిజల్ట్ వస్తుంది. అప్పుడు ఎప్పుడులాగా పెట్టండి, ఇంకా ఎక్కువ రిజల్ట్ వస్తుంది. ఇంకొంచెం ఎక్కువ కష్టపడండి, ఇంకా ఎక్కువ లెవెల్స్ మీరు అచీవ్ చేయగలుగుతారు. అలాగే దట్టు చాలామంది last month star directors, crown directors అయిన వాళ్ళు వాళ్ళ లెవెల్స్ని 3 మంత్స్ మెయింటైన్ చేయాలి ఉంటుంది కదా, కార్ ఫండ్ కోసం అలాగే హౌస్ ఫండ్ కోసం. స్టార్ డైరెక్టర్ అయితే లైఫ్ లాంగ్ కార్ ఫండ్ వస్తుంది కాబట్టి 3 మంత్స్ మెయింటైన్ చేస్తారు. క్రౌన్ డైరెక్టర్ అయితే 3 మంత్స్ మెయింటైన్ చేస్తే వాళ్ళకి హౌస్ ఫండ్ వస్తుంది. సో ఆల్రెడీ 1 మంత్ కంప్లీట్ అయిపోయి ఉంటే కనుక ఇది సెకండ్ మంత్ కాబట్టి వాళ్ళకి ఇంకా ఈజీగా ఉంటుంది వాళ్ళ లెవెల్ అచీవ్ చేసుకోవడానికి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ మంత్ స్టార్ అవుదాం అనుకుంటే నో ప్రాబ్లం అండి, మీరు పెట్టే ఎఫర్ట్ తక్కువ పెట్టినా సరే మీరు స్టార్ అవుతారు. నెక్స్ట్ మంత్ నుంచి మీ టీంని పెంచుకోవచ్చు, అలాగే మీ లెవెల్స్ని కంటిన్యూ చేసుకోవచ్చు. మీరు ఆలోచించండి, ఇలాంటి ఆఫర్స్ కంపెనీ అనే చాలా రేర్గా ఇస్తుంది. ఈ ఆఫర్స్ని మనం యూటిలైజ్ చేసుకుంటే ఈజీగా మీ లెవెల్స్ని అచీవ్ అవ్వచ్చు. మీరు తొందరగా మీ లైఫ్లో ఏదైతే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలనుకుంటున్నారో, అలాగే సమ్ ట్రిప్స్కి వెళ్ళాలనుకుంటున్నారు. ఇప్పుడు మనకి థాయిలాండ్ ట్రిప్, లండన్ ట్రిప్ని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఆల్రెడీ క్రూజ్ ట్రిప్కి వెళ్ళొచ్చేసారు మన వాళ్ళు. ఇంకా లండన్ ట్రిప్ ఉంది, థాయిలాండ్ ట్రిప్ ఉంది ఫ్యూచర్లో. సో మీరు వాటికి ఎలిజిబుల్ అవ్వాలంటే ఏమవ్వాలి, సిల్వర్ డైరెక్టర్ మినిమం మెయింటైన్ చేస్తే మీకు ట్రావెల్ ఫండ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు సిల్వర్ అయ్యి ట్రావెల్ ఫండ్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంత బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీరు మీ లెవెల్స్లో ఉన్నదానికంటే ఇంకొంచెం ఎక్కువ లెవెల్కి వెళ్తే ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి కాబట్టి ఈ డబుల్ పీవీని వాడుకోండి, మీ టీంకి కూడా ప్రమోట్ చేసుకోండి.
చాలామంది చేసే పొరపాటు ఏంటంటే 27th వరకు ఉంది కదా, 27th చూసుకుందాం అనుకుంటారు. కానీ అదే రోజున ఎక్కువ మంది బిల్డింగ్స్కి వస్తుంటారు, ఎక్కువ రష్ ఉంటుంది. అదే మీరు ముందు కంప్లీట్ చేసి పెట్టేసుకున్నారు అనుకోండి, మీకు ఆ టెన్షన్ అనేది, బర్డెన్ అనేది ఉండదు. సో ఎంత వీలైతే అంత తొందరగా మీరు మీ లెవెల్స్ని అచీవ్ చేసేసుకోండి. ఈ 27th లోపు అచీవ్ అయిపోయారు అనుకోండి, మిగిలిన 28, 29, 30, 30 ఇలా మీరు ఫస్ట్ చక్కగా వేరే లెవెల్కి, వేరే మంత్కి సరిపడా బిజినెస్ కూడా ఈ మంత్లోనే తెచ్చేసుకోవచ్చు. ఎక్కువ టీమ్ని, న్యూ టీమ్ని యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు నార్మల్గా వచ్చే పీవీ కంటే ఇంకా ఎక్కువ ఎర్న్ చేయొచ్చు ఈ 4 to 5 డేస్లో 27 దాటిన తర్వాత. కాబట్టి ఫస్ట్ మీరు లెవెల్ అయితే 27th లోపు కంప్లీట్ చేసేసుకోండి. ఇంకా ఎక్కువ పీవీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రాంజ్ అయ్యారనుకోండి, వాళ్ళు 2001 పీవీతో సరిపెట్టేసుకుంటే ఏముంటుంది చెప్పండి. 2600 పీవీ చేశారనుకోండి, ఎక్స్ట్రాగా టీమ్ బిల్డింగ్ బోనస్ వస్తుంది. అదే సిల్వర్ కూడా అంతే, గోల్డ్ కూడా అంతే. సో మీరు ఇంకా ఎక్కువ పీవీ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ స్టార్కి వచ్చారనుకోండి, వాళ్ళ లెవెల్ కంప్లీట్ అయిపోయింది, వాళ్ళ కింద వాళ్ళ దగ్గర నుంచి ఎల్ఓబి వచ్చేలాగా ఈ 4 to 5 డేస్లో ప్రయత్నిస్తే ఎల్ఓబి కూడా వచ్చేస్తుంది. సో ఈ ఆఫర్ని మీరు డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా కామెంట్స్ రూపంలో తెలియచేయండి డౌట్స్ ఉంటే కనుక. చాలామంది ఏంటంటే డౌట్స్ లైవ్ సెషన్లో అడగడానికి ఇబ్బంది పడుతున్నారు. సో మీరు లైవ్లో అడగడానికి ప్రయత్నించండి. ప్రజెంట్ లైవ్లో 8 మెంబర్స్ ఉన్నాయండి. సో మీకు ఏదైతే డౌట్స్ ఉన్నాయో నన్ను అడిగితే క్లియర్గా నేను లైవ్లోనే ఆన్సర్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు లైవ్ సెషన్స్లో కూడా నేను సేమ్ అదే చేశాను. సో మీరు లైవ్ సెషన్కి అటెండ్ అవ్వడమే కాదు, డౌట్స్ అడిగితే ఇంకా ఎక్కువ క్లియర్గా తెలుస్తుంది. అసలు ఈ డబల్ పీవీ దేనికి యూజ్ అవుతుంది ఏంటి అనేది కూడా మీరు చూసుకోండి. హాయ్ అండి వసంత్ కుమార్ గారు, హలో. చాలామంది డౌట్స్ అడగడానికి ఇబ్బంది పడుతూ ఉంటారంటే జనరల్గా మనం బయట చూసినప్పుడు కానీ లేదా ఏదైనా కాల్ చేసి అడగడానికి ఇక్కడ మెసేజ్ కాబట్టి మీరు ఈజీగా అడగొచ్చు, నేను క్లియర్గా సమాధానం చెప్తాను. చాలామంది ఇంకా హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ యూజ్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మనకి హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ మీద కదా డబుల్ పీవీ. చాలామంది హెల్త్ రేంజ్ యూజ్ చేయొచ్చా, అమ్మో డాక్టర్ సజెషన్ లేదు కదా అనుకుంటారు. కానీ మన దగ్గర ఉన్నవన్నీ కూడా మెడిసిన్స్ కాదు, హెల్త్ సప్లిమెంట్స్ అంతే. ఓకేనా? మీరు క్యూర్ చేయడానికి కాదు, ప్రివెంట్ చేయడానికి ఇస్తున్నారు. చాలా వరకు కొన్ని క్యూర్ అవుతాయి, కాదనట్లేదు, కానీ మనం దాన్ని ఒక మెడిసిన్ లాగా కాదండి, ప్రివెన్షన్ లాగా ప్రమోట్ చేసుకోండి ఎక్కువ.
అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనున్నాను, చాలా బాగా నిమ్ముతో బాధపడేదాన్ని. అలాంటి దాన్ని మన వెస్టేజ్లో రెస్పోకేర్ యూజ్ చేయడం ద్వారా 3 మంత్స్లోనే నాకు అసలు బాగా రిజల్ట్ వచ్చింది. ఎంతలా అంటే విపరీతంగా దగ్గి బాగా ఎక్కువ కళ్ళు పడుతూ ఉండేది. అలాంటి నాకు ఒక 2 బాటిల్స్ యూజ్ చేశాను అంతే, మళ్ళీ లేదు. అంటే మనకంత హెల్త్ కేర్ రేంజ్లో మనకంత ఇదిగా రిజల్ట్ వస్తుంది కాబట్టి మీరు కూడా హెల్త్ ప్రొడక్ట్స్ని ఎక్కువ ప్రమోట్ చేసుకోండి, ప్రాబ్లమే లేదు. మీకు ఆ హెల్త్ కేర్ ప్రొడక్ట్ గురించి తెలియదు, మన దానిలో వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి కాబట్టి బెటర్ లైఫ్ ఇన్ వెస్టేజ్ ఛానల్లోని ప్రతి ఒక్క వీడియో మీకోసం చేసింది. మీరు ప్రమోట్ చేసుకుని మీ బిజినెస్ని పెంచుకోండి, ఓకేనా? మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా వెంటనే కూడా నేను ఛానల్లో రిప్లై ఇవ్వడం జరుగుతుంది, దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. ఏదేమైనా సరే వెస్టేజ్లో సక్సెస్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, thank. చాలామంది నన్ను ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇస్తే కాల్ చేసి అడుగుతామని అంటారు. కానీ వాళ్ళు ఫోన్ నెంబర్ తీసుకుంటారు కానీ మర్చిపోతారండి. ఇప్పుడు ఫోన్ నెంబర్ తీసుకున్నా నేను వేరే ఫీల్డ్లో ఉంటాను లేదా ఏదో బిజీలో ఉంటాను. దానికంటే కూడాను మీరు ఎప్పుడైతే మీరు నాకు ఛానల్లో రిప్లై పెట్టారో నేను వెంటనే రిప్లై ఇస్తాను, మీకేం ప్రాబ్లం ఉండదు. ఓకే, that నేను ఛానల్లో ఇలా పబ్లిక్గా ఫోన్ నెంబర్ ఇచ్చానంటే చాలామంది మిస్యూజ్ కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే లాస్ట్ టైం కూడా నేను మన ఛానల్లో ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. చాలామంది కాంటాక్ట్ అయ్యారు, నేను కాదనట్లేదు. అందరికీ నేను పాజిటివ్గానే రిప్లైస్ ఇచ్చాను, ఎవరికి కూడా నెగిటివ్గా కూడా ప్రమోట్ చేయలేదు. నాకు ఎక్కువ ఏంటంటే ఇలా డౌట్స్గా వచ్చే కాల్స్ కంటే వేరే నెట్వర్క్ నుంచి వచ్చే కాల్స్ ఎక్కువైపోయినాయి అనమాట. మా నెట్వర్క్లో జాయిన్ అవ్వండి, మా కంపెనీలో జాయిన్ అవ్వండి, ఇలాంటి కాల్స్ ఎక్కువైపోయినాయి. సో అలాంటి చిరాకు వ్యవహారాలు జరుగుతున్నాయి అనమాట. అదే మీరు డైరెక్ట్గా దీనిలో పెట్టారనుకోండి, నేను వెంటనే దీనిలోనే రిప్లై ఇస్తాను, అది అందరికీ సేఫ్గా ఉంటుంది. ఓకేనా? ఓకేనా? నా అభిప్రాయాన్ని మీకు చెప్పాను. మీరు ఇంకా కామెంట్స్ ఉంటే నన్ను ఏమైనా చాట్ ఉంటే చేయండి, నేను మీ డౌట్స్ని క్లియర్ చేస్తాను. మీరు ఏ లెవెల్లో ఉన్నారు, ఎలా డబుల్ పీవీని వాడుకుంటే సక్సెస్ అవుతారు, ఇలాంటివి కూడా మీరు నన్ను అడగచ్చు. ఏ లెగ్లో ఎంత పీవీ రావాలి, చాలామందికి ఏంటంటే ఏ లెగ్లో ఎంత పీవీ తెచ్చుకోవాలి ఏంటి అనేది తెలియట్లేదు.
Bhavani Balaram Goud Vestige, good morning అండి. థైరాయిడ్కి స్పిరులినా ఇవ్వద్దా? ఇవ్వకండి. స్పిరులినా అనేది థైరాయిడ్కి ఇవ్వకూడదండి. గ్యానోడెర్మా నూనె ఇవ్వండి, సరిపోతుంది. స్పిరులినా ఇస్తే ఏమైందంటే అది సీ ఫుడ్ కదా, అది దానికి పడదనమాట. సో అందుకని మనం స్పిరులినాని ఇవ్వము. నూనె అలాగే గ్యానోడెర్మా ఇస్తాం. ఇంకా కావాలంటే టాక్సిక్లీన్ కూడా యూస్ చేయొచ్చు వాళ్ళు. గుడ్ మార్నింగ్ అండి రామలింగయ్య గారు. Wish you with all of you. చాలామంది ఇంకా నన్ను అడిగిన డౌట్ ఏంటంటే డబల్ పీవీ గురించి చెప్తున్నాను. లాస్ట్ టైము మేము లాస్ట్ మంత్ డబల్ పీవీలో నేను ఫాస్ట్ అట్ 8 అయ్యాను, నాకు ఎందుకు ఓచర్ రాలేదని అడిగారు. మీరు చూసుకున్నట్లయితే మన ఛానల్లో నా వీడియో చేశాను డబుల్ పీవీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫాస్ట్ అట్ 8 డబల్ పీవీలో అయ్యామనుకుందాం. 300 పీవీ చేయాలి కదా ఫాస్ట్ అట్ 8కి. ఆ 300 పీవీ డబల్ పీవీలో అయినట్టయితే 150 పీవీ లేదు వదిలేయండి, 299 పీవీ ఒరిజినల్, 1 పీవీ మాత్రం డబల్ పీవీలో అయినా సరే మీకు ఓచర్ రాదు. మీకు ఓచర్ రావాలంటే 300 పీవీ కూడా ఒరిజినల్ పీవీ అయి ఉండాలి. అలా ఒరిజినల్ పీవీ అయి ఉంటేనే మీరు ఫాస్ట్ అట్ 8కి ఓచర్ తెచ్చుకుంటారు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీకు ఫుల్ పీవీతో అవడం అవ్వలేదు, డబల్ పీవీలో అయ్యారు ఫాస్ట్ అట్ 8, మీకు ఓచర్ రాదంతే, మీ లెవెల్ అయితే మారిపోతుంది. 5%లో ఉన్న మీరు 8%కి వెళ్ళిపోయి 8% ఇన్కమ్ తీసుకుంటారు. అలాగే మీరు ఫాస్ట్ అట్ 8 కూడా అయినట్లే, కానీ ఇక్కడ ఉన్న చిన్న చేంజ్ ఏంటంటే ఓచర్ రాదనమాట. ఆ ఓచర్ కూడా రావాలంటే మీరు డబల్ పీవీలో కాకుండా ఒరిజినల్ పీవీలో అయితే మీకు 750 రూపీస్ ఓచర్ వస్తుంది. అలాగే మీకు వచ్చే ఇన్కమ్ 8%తోనూ వస్తుంది, మీకు హానరింగ్ కూడా ఉంటుంది ఛాంపియన్ డే రోజున. ఓకేనా?
Bonus.
ఇంకొక విషయం ఏంటంటే టీమ్ బిల్డింగ్ బోనస్ కూడా అండి. టీమ్ బిల్డింగ్ బోనస్ మీకు కావాలంటే ఆ 2600 PV, 601 PV కూడా మీరు ఒరిజినల్ పీవీలో చేసుకోండి టీమ్ బిల్డింగ్ బోనస్ కోసం. అప్పుడు మీకు టీమ్ బిల్డింగ్ బోనస్ కూడా వస్తుంది. అలాగే 2100 పీవీ సిల్వర్ డైరెక్టర్స్ చేయాలి కదా, 2100 పీవీ ఒరిజినల్ పీవీ అయి ఉండాలి. 1800 పీవీ చేయాలి గోల్డ్ డైరెక్టర్స్ అయితే, వాళ్ళు కూడా ఒరిజినల్ పీవీలో చేయాలి. ఓకేనా? ఒరిజినల్ పీవీలో చేస్తేనే ఆ ఎక్స్ట్రా ఇన్కమ్స్ అనేవి వస్తాయి. ఓకేనా? మనకు వచ్చి నార్మల్ డైరెక్టర్ బోనస్ ఇవన్నీ కూడా లెవెల్ మారితే వచ్చేస్తాయి, కానీ మీరు ఒరిజినల్ పీవీతో చేసినట్లయితే ఎక్స్ట్రా వచ్చే టీమ్ బిల్డింగ్ బోనస్ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్ట్ 8 వోచర్స్ కానీ ఇలాంటివి ఎక్స్ట్రా వస్తాయన్నమాట. ఇప్పుడు 50 పీవీ నార్మల్ చేసి 50 పీవీ చేశారనుకుందాం, డబుల్ పీవీ వచ్చి 100 పీవీ వచ్చినంత మాత్రం మనకి 2500 రూపీస్ వోచర్ రాదు కదా, మన 100 పీవీలో ఉన్నట్టు కాదు కదా. సో అలా అనమాట. మీరు ఆ 100 పీవీని కూడా ఒరిజినలే చేయాల్సి వస్తుంది మీరు కన్సిస్టెన్సీలో ఉంటే. మీకు ఎల్ఓబి కావాలన్నా కూడా మీరు ఒరిజినల్ పీవీనే చేసుకోండి ఎల్ఓబి కోసం కూడా. As a bronze director original PV 2400 అయితే టీమ్ బిల్డింగ్ బోనస్ అస్సలు రాదా మేడం? ఆహా రాదండి, ఖచ్చితంగా మీరు 2601 పీవీ చేసుకోవాలి. భవానీ బాలరామ్ గారు అడిగారండి, బ్రాంజ్ డైరెక్టర్కి 2400 పీవీ అయితే రాదా అని చెప్పి. నిజంగా రాదు మేడం, ఎందుకంటే మనకు ఆ కంపెనీ పెట్టిన రూల్ ఏంటి, 2600 పీవీ కదా టీమ్ బిల్డింగ్ బోనస్. ఆ 2600 పీవీ చేసుకోవాలండి, ఇన్కమ్ కూడా పెరుగుతుంది. సో ఆ 201 పీవీ కూడా చేసేసుకోవాలి. అది కూడా ఏంది ఒరిజినల్లోనే చేసుకోవాలి. మీకు అక్కడ original PV double PV difference తెలిసిపోయింది. Thank you madam. Thank you అండి. Wish wealth. మీరు ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు యూజ్ అవుతుందని ఈ లైవ్ అండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి డౌట్స్ అనేవి మనకి రాలేదనుకోండి, మనం మనకు నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతాం, కానీ అచీవ్ అవ్వడం కష్టం అవుతుంది. Thank you Bhavani గారు ఇలా మంచి డౌట్ అడిగినందుకు. ఎందుకంటే ఇది చాలా మందికి యూజ్ అవుతుంది, మీరు అడిగిన డౌట్ కూడా చాలా మందికి ఉండే డౌట్స్ ఏవి, కానీ అడగడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది. మీరు అడిగారు, సూపర్ అండి. ఓకే అండి, ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నాయా? క్లియర్గా అడగండి, నేను కూడా అంతే క్లియర్గా చెప్తాను. మీకు ఏ ఇబ్బంది ఉండదు. అప్పుడు ఫ్యూచర్లో మీరు అనుకున్న లెవెల్ సాధించాలంటే కొన్ని కొన్ని డౌట్స్ వస్తాయి. డౌట్స్ రాకపోతే అలా చెప్పండి. ఓకే అండి, మేబీ ఓకే అండి. Thank you for the live సెషన్కి అటెండ్ అయినందుకు. Thank you everyone అండి.
మంత్ ఎండ్ కల్లా అన్ని ప్రొడక్ట్స్కి డబల్ పీవీ వస్తుందా మేడం? ఆహా, అది కంపల్సరీ చెప్పలేమండి. ఎందుకంటే మ్యాక్సిమం హెల్త్ అగ్రినే ఉంచుతారు. అన్ని ప్రొడక్ట్స్కి ఇవ్వడం అనేది చాలా కష్టం. ఇంక ఇచ్చారంటే మనం హ్యాపీగా ఫీల్ అవ్వడమే. కానీ అదైతే కష్టం అండి అన్ని ప్రొడక్ట్స్ మీద రావడం. మెయిన్గా మనకి అగ్రి హెల్త్ మీద ప్రజెంట్ అదే కంటిన్యూ చేస్తారు నాకు తెలిసి. అన్ని ప్రొడక్ట్స్ మీద ఇవ్వరు ఈసారి మాత్రం. మళ్ళీ చాలామంది కూడా డౌట్ ఉంటుంది, extended double PV last month ఇచ్చారు, ఈ మంత్ కూడా ఎక్స్టెండ్ చేస్తారని. నాకు తెలిసినంత వరకు అయితే చాలా కష్టం అండి. అంటే ఎలా చెప్పాలి, 80 to 20% chance అనమాట. 80% ఇవ్వరు, 20% అయితే ఇస్తారు. 27 తర్వాత ఉంటుంది మేడం. అదే మేడం చెప్తున్నాను. నాకు తెలిసి 27 తర్వాత మ్యాక్సిమం ఉండదు, 80% అయితే ఉండదు. ఎప్పుడు కూడా కంటిన్యూ చేయలేదు ఇలా. If in case ఎక్కువ మంది మన లీడర్స్ ఇబ్బంది పడుతున్నారు క్వాలిఫికేషన్కి అన్నప్పుడు మాత్రం కొంచెం పెంచుతారు. పెంచుతారులే అని మనం ఉన్నాం అనుకోండి, మనం మిగిలిపోతాము, అందరూ అచీవ్ అయిపోతారు. చాలా కష్టం అనమాట. సో మ్యాక్సిమం 27th లోపు కంప్లీట్ చేసేసుకోండి అందరూ. ఓకే అండి, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా లైవ్ సెషన్ అయిన తర్వాత కూడా రిప్లైస్ ఇవ్వండి, నేను మ్యాక్సిమం వెంటనే రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you everyone, wish you well.